రేవంత్ రెడ్డి,బట్టి విక్రమార్క దిష్టిబొమ్మ దహనం. రంగారెడ్డి జిల్లా సబితా ఇంద్రారెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన దిగారు. బడంగ్పేట్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి,బట్టి విక్రమార్క దిష్టిబొమ్మను దహనం చేశారు. మహిళని చూడకుండా అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిని అవమానపరిచే విధంగా మాట్లాడారని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. బడంగ్పేట్ చౌరస్తాలో ధర్నాకు దిగడంతో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. మహిళలు అంటే కాంగ్రెస్ పార్టీ గౌరవం లేకుండా పోయిందని రామిడి రామిరెడ్డి విమర్శించారు. ప్రజా సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావిస్తున్నందుకే టార్గెట్ చేశారని రామిరెడ్డి అన్నారు. సబితా ఇంద్రారెడ్డిని అవమానపరిచే విధంగా ఇకపై మాట్లాడితే సహించేది లేదని వారు హెచ్చరించారు.
సీఎం గారు ఒక గౌరవప్రదంలో మాట్లాడతాం అనుకున్నాం, కానీ నువ్వు మాట్లాడింది ఏందయ్యా? ఈరోజు సిఎల్పిగా నాకు దళితునిగా సిఎల్పిగా అవకాశం ఇస్తే సబితమ్మ కాంగ్రెస్ ను వదిలి బీఆర్ఎస్ లోకి వచ్చిందని చెప్తా ఉన్నావే. ఒకసారి ఆలోచన చెయ్యి. ఈ 5 సంవత్సరాలు ఏం చేసినావు భట్టి విక్రమార్క? 5 సంవత్సరాలు అయిపోయింది, మళ్ళా బీ ఫామ్ మీద సబితమ్మ గెలిచి అసెంబ్లీకి వచ్చినాక నీకు గుర్తొచ్చిందా? ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావంటవా? నీకేమన్నా సోయుండి మాట్లాడుతున్నావా, సోయి లేక మాట్లాడుతున్నావా? ప్రజాస్వామ్యాన్ని కూని చేసిందని మాట్లాడుతున్నావే. ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేయలేదు సబితమ్మ. ఆ రోజు బీఆర్ఎస్ లో కలిపేటప్పుడు పార్టీ యొక్క సిఎల్పిని రాజ్యాంగబద్ధంగా విలీనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ రాజ్యాంగాన్ని అంటావు, ప్రజాస్వామ్యం అంటావు. ఈ రోజు నువ్వు ఎట్లా కలుపుకుంటున్నావు ఇలా కాంగ్రెస్ ఎమ్మెల్యేలని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు ప్రజాస్వామ్యాన్ని కాపాడే వ్యక్తిని, నీకు సోయి లేదా? ఎట్లా కలుపుకుంటున్నావు? రాజ్యాంగబద్ధంగా కలుపుకుంటున్నావా? నీకు సోయిందా అని అడుగుతున్నా. మాట్లాడే ముందు జాగ్రత్త చూసి మాట్లాడండి. ఈ రోజు కాంగ్రెస్ నాయకులారా కాబడతారు, ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యం దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో అందరము కూడా ఎన్నికవుతాం. ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు కావలసినటువంటి అవసరాలను, కావలసినటువంటి మౌలిక సదుపాయాలను కంప్లీట్ చేసే, అభివృద్ధి చేసే దిశలో వెళ్ళాలి. కానీ ఈరోజు ఒక వ్యక్తిని, ఒక మహిళని చూడకుండా ఒక మహిళని టార్గెట్ చేయడము నిజంగా దురదృష్టకరం. ఈరోజు అసెంబ్లీ చేసినటువంటి దుర్మార్గమైన చర్య యావత్ తెలంగాణ ప్రజలు, మహిళా లోకమంతా చీ అని ఉమ్ముతా ఉంది మీ పైన. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు సబితమ్మని మాట్లాడినటువంటి ఈ యొక్క తీరుని ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ తరఫున, ఒక బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దురదృష్టవశాత్తు నిన్న జరిగినటువంటి, నిజంగా కూడా నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు బడ్జెట్ మీద మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే అనవసరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలగజేసుకొని నిజంగా కూడా మేడంని బాధాకరంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు బాధ పెట్టినటువంటి బాధ ఒక అసెంబ్లీ ఆడపడుచును బాధ పెట్టినట్టు అని మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు 2 కోట్ల మహిళలందరూ కూడా, మహిళా తల్లులందరూ కూడా బాధపడతా ఉన్నారు. నిజంగా నీకేం పాపం చేసిందని చెప్పి ఇలా సబితమ్మని ఇంత బాధ పెట్టి అసెంబ్లీలో బయటికి పంపించినామని చెప్పి అడుగుతా ఉన్నాం. కనీసం మాట్లాడే అవకాశం కూడా లేదు, కనీసం మాట్లాడే చెప్పుకునే వివరణ చెప్పుకునే అవకాశం కూడా లేదు. అంత దుర్మార్గంగా నువ్వు వ్యవహరించినవంటే నిజంగా ఆలోచన చేయాలని యొక్క మనసులో ఏదో పెట్టుకొని సబితమ్మ మీద కక్ష సాధించాలని చెప్పి చూస్తా ఉన్నావు. ఎందుకంటే ఈ మధ్యన కాంగ్రెస్లోకి రమ్మని అడగడం జరిగింది, అందుకు రానందుకు సబితమ్మని కక్ష సాధింపు చెయ్యాలని చెప్పి ఒక దుర్మార్గంతో నువ్వు ఆలోచన చేసి అసెంబ్లీలో ఆమె పేరు తీసి నిజంగా కూడా ఆమె కాంగ్రెస్లో ఉండి ఇక్కడ ఉండి అంత నాశనం చేసింది. అక్కడ పోయి మిమ్మల్ని కూడా జూబ్లీ బస్ స్టాండ్కు పంపిస్తారని చెప్పి సంబోధించినావు. రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచన చేయి రేవంత్ రెడ్డి. ఈ రోజు రమ్మని కాంగ్రెస్లకు ఆహ్వానించింది, నీకు భవిష్యత్తు ఉంటుంది, సీఎం అవుతావని ఆహ్వానించింది, ఆశీర్వదించింది, ఇలా సీఎం అయినావు. ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకు సబితమ్మని మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ సబితమ్మతో పెట్టుకున్న వాళ్ళు, సబితమ్మని దుర్మార్గంగా బాధ పెట్టిన వాళ్ళు ఎవరు బాగుపడలే, మీరు నాశనం అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా, ఈ రోజు సబితమ్మ నమ్ముకున్న అమ్మవారి సాక్షిగా ఈ రోజు సబితమ్మని అనవసరంగా బాధ పెట్టిన వాళ్ళందరూ కూడా సర్వనాశనం కాక తప్పది, మీ యొక్క రాజకీయ సమాధి కట్టుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయ్యా.
అంటే మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారు ఒక మహిళ అని కూడా చూడకుండా మహిళల మీద విరుచుకుపడడం అనేది ఇది అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నాను. ఎందుకంటే చట్టసభ అటువంటి ఏదైనా ఉంటే తన ఉనికి చాటుకోవడానికి, తన ప్రాబ్లం సాల్వ్ చెప్పడానికి మాట్లాడే కూడా అవకాశం ఇవ్వకుండా ఒక మహిళ అనకుండా చూడకుండా తాను అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని నిరసనగానే ఈరోజు బడంగ్పేట నగర మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేషన్లో ఇలా సీఎం గారి దిష్టిబొమ్మ అలాగే భట్టి విక్రమార్క దిష్టిబొమ్మ తలవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు, వాళ్ళ సమస్యలను దృష్టి తీసుకెళ్తారు, ప్రజల యొక్క సమస్యను దృష్టి తీసుకుపోయి వాళ్ళ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క దురంకరణ పాలన చేస్తున్నటువంటి గడిచిన 8 నెలల్లో ఇలా ప్రజలు అందరూ గ్రహిస్తూ ఉన్నారు. పని ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిరో ఆ 6 గ్యారంటీలు అమలు చేయకుండా చేయలేని పరిస్థితిలో ఇలా ప్రజల మీద కానీ మాట్లాడే వాళ్ళ యొక్క మాట్లాడే నాయకుల మీద విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలారా మీ అందరూ గమనించాలి. తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం కేసీఆర్ గారి నాయకత్వంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేశారో మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు ఈ 6 గ్యారంటీలు అనేది ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తున్నాడో ఒకటే టైంలో చేస్తున్నాడు. ఇవాళ 1 లక్ష, రేపు 1,50,000, ఇంకో 15 తారీఖు 2 లక్షలు అని అంటున్నారు. కానీ ఇవన్నీ కూడా ఇవి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టిరో అవన్నీ కూడా తొందరగా చేయాలి. దాంతో పాటుగా మిగతా తులం బంగారం అన్నారు, తులం బంగారం ఏమైంది జనాలల్లో? ఇలా ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా చేయకుండా ఒక మహిళా మంత్రి మీద, మాజీ మంత్రి మీద వాళ్ళ యొక్క ఇలా నీకు ఆ స్థాయి వచ్చిందంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ స్థాయి వచ్చిందంటే ఇలా ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని కూడా ఒకసారి చెప్పాలి మీరు. ఎందుకంటే ఆయన పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి రావడానికి కీలక పాత్ర వహించినటువంటి మా ప్రియతమ నాయకురాలు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సబితమ్మ గారు, ఇలా మీరు చిన్న పెద్ద చూడకుండా నోటికి ఎంత వస్తుంటే మాట్లాడకం. అదే అక్క, ఇది సబితక్క అక్క అక్క అని అక్కను తోటి సోదరులను మాట్లాడే విధంగా కాకుండా వాళ్ళని అవమానపరిచినట్టుగా అసెంబ్లీలో అవమానపరిచి వాళ్ళ కంటతడి విడిచినటువంటి ఘనత నీదే ఉన్నది. నువ్వు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. అధికారం మీరు శాశ్వతం కాదు. దయచేసి ఒకసారి ప్రజలారా మీ అందరూ గ్రహించాలి. ఇవాళ ఎందుకంటే ఒక ఆడపిల్లకే అన్నట్టు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా మనోభావాల మీద దెబ్బతిన్నటువంటి పరిస్థితి చేస్తాను. ఇలా బట్టి మీద మనం మాట్లాడుతూ నువ్వు ఏ ముఖం పెట్టి పెట్టుకొచ్చావు? ఇలా పార్టీ మారేటప్పుడు మారారు, మరి నువ్వు కేసీఆర్ తప్పు చేసింది అనుకో, మరి మీరేం చేస్తున్నట్టు? మరి మీరు తప్పు చేస్తలేరా? మీరు ఎందుకు తీసుకున్నారు? పార్టీ నాయకులను ఒక ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకున్నారు? ఒక్కసారి గ్రహించాలి ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఈ పాలన ఏం జరుగుతుంది? వద్దురా నాయన పాలన, కాంగ్రెస్ పాలన అన్నట్టుగా ఈ దాన్ని తీసుకుపోతున్నారు. కాబట్టి తగిన రాబోయే రోజులలో తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఆ మూల్యం చెల్లించుకుంటారు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మీ ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం వచ్చినటువంటి పార్టీ నాయకులు, వివిధ డివిజన్ల అధ్యక్షులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా, అంటే తన యొక్క మేడం మీద అభిమానం, ఒక మేడం ఒక మహిళా సోదరికి ఈ రకంగా జరిగిందంటే రేపు పొద్దుగాల మిగతా మంది పరిస్థితి అని ఒకసారి గ్రహించాలని చెప్పేసి మీకు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇక మీద మీరు తప్ప మీరు ఎంబడే ఈ రోజు అసెంబ్లీ ఉంది కాబట్టి మీరు ఎంబడే మహిళా మాజీ మంత్రులకు ఎమ్మెల్యే అందరూ కూడా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. తెలియజేయడంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కూడా ఇంకా ఉధృతం చేసి ఇవన్నీ కూడా రేపు ప్రజల్లో తీసుకెళ్తామని చెప్పేసి విధంగా చేసుకున్నాం. ఈ అవకాశం ఉన్న అందరి సోదరులు కూడా మీ అందరూ ఆలోచన చేయాలి. మీ అందరూ కూడా పెద్ద అందరూ కూడా.